Audio Jungle.
BRN TV Telugu news ఛానల్కి స్వాగతం. బ్రహ్మరథం పట్టిన శ్రీకాకుళం జిల్లా రైతులు సూపర్ సిక్స్ లో భాగంగా అన్నదాత సుఖీభవ పధకం ఈ నెల 2న ప్రారంభించగా ప్రతి రైతుకు ప్రభుత్వం అండగా నిలిచిందని టెక్కలి నియోజకవర్గంలోని రైతులందరూ ట్రాక్టర్లతో తండోపతండాలుగా కోటబొమ్మాళి చేరుకున్నారు. ఆ ర్యాలీలో పాల్గొన్న వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చం నాయుడు మాట్లాడుతూ, మాది రైతు ప్రభుత్వమని, గత ప్రభుత్వం వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించాయని, ఒక్కొక్కటిగా తీర్చిదిద్దుతున్నామని, టెక్కలి నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రైతులు, శ్రీకాకుళం జిల్లా నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
నాలుగు మండలాలను విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియపరుస్తున్నాం. అలాగే నాలుగు మండలాలను విచ్చేసినటువంటి రైతు సోదరులందరూ కూడా, మన ట్రాక్టర్ ఓనర్స్ అందరూ కూడాను స్వాగతం సుస్వాగతం తెలియపరుస్తున్నాం. అలాగే మన తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ కూడాను, ప్రజలందరూ కూడాను స్వాగతం సుస్వాగతం తెలియపరుస్తున్నాం. నేటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి ఈ పరిణామాల్లో ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలిన సమయంలో ఈ రోజు రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి మన స్థానిక శాసనసభ్యులైనటువంటి అచ్చెన్నాయుడు గారు ఒక బృహత్తరమైన కార్యక్రమం చేపట్టడం మన మండలంలో మరి మన
ఉచిత ప్రయాణ కార్యక్రమాన్ని రేపు సాయంత్రం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో విజయవాడలో ప్రారంభిస్తే మనందరం జిల్లాల్లో, నియోజకవర్గాల్లో చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవన్నీ సంక్షేమ పథకాలు. ఒక సంక్షేమ పథకాలే చేస్తే రాష్ట్రం బాగుపడదు. సంక్షేమ పథకాలతో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలి. నేను మొత్తం మాట్లాడను. కోటబొమ్మాల నుంచి పాలేసమ్మ గుడి వరకు రోడ్డు ఆ రోజు నేను మంత్రిగా ఉన్నప్పుడే వేశాను. మళ్ళీ 5 సంవత్సరాలు ఈ రోడ్డు మీద కట్టిడి మట్టేసినటువంటి దాఖలాలు లేవు. మనం వేసినటువంటి రోడ్డు కొత్తపేట నుంచి పాలేసమ్మ గుడి వరకు రావాలంటే ఎన్ని అవస్థలు పడుతున్నామో మనందరం చూస్తున్నాం. ఆ రోడ్డుని ఈ రోజు 2-3 విడతలుగా అభివృద్ధి చేశాం. మొదటి ఫేజులో కొత్తమ్మ తల్లి సంబరాలు ఉన్నాయని కొత్తపేట నుంచి కోట బొమ్మాలి చివరి వరకు వేసాం. మొన్ననే మనం కోట బొమ్మాల నుంచి లక్ష్మీపురం వరకు వేసుకున్నాం. కానీ ఈ రోడ్డు 2 మండలాలకు కలిసినటువంటి రోడ్డు. ఈ రోడ్డు చాలా బాగుండాలి.
ఎప్పుడు చూసినా ఎన్నిసార్లు వేసినా పాలేసమ్మ గుడి దగ్గర గాని సీతన్నపేట దగ్గర గాని రోడ్డెక్కి గోతులైపోతుంది. దీనికి శాశ్వత పరిష్కారం ఉండాలని రెండు వైపులు బ్రహ్మాండమైనటువంటి డ్రైన్ కట్టి రేపు విమానాలు దిగే స్థాయిలో మంచి సిమెంట్ రోడ్డు ఇక్కడ గాని సీతన్నపేట దగ్గర గాని వేసి రేపు భవిష్యత్తులో, మొన్ననే నా దగ్గర ఒక డబ్బులు దొరికితే, దొరకడం అంటే ఎక్కడ నిధులుంటాయో అన్వేషిస్తాను. మొన్ననే కొన్ని దగ్గర నిధులున్నాయంటే మొదటి ఫేజ్లో కొత్తపేట నుంచి కోట బొమ్మాల చివరి వరకు బ్రహ్మాండమైనటువంటి సెంట్రల్ లైటింగ్ వేసాం. రేపు మన కొత్తమ్మ తల్లి ఓపెనింగ్ కి అవి కూడా ప్రారంభిస్తాం. రేపు భవిష్యత్తులో కొత్తపేట నుంచి పాలేసమ్మ గుడి వరకు సెంట్రల్ లైటింగ్ వేసుకోగలిగితే ఈ రెండు జంట పట్టణాల్లాగా ఈ రోజు ఈ రెండు మండలాలు తయారు చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించాం. గ్రామాల్లో మౌలిక సదుపాయాలన్నీ వేస్తున్నాం. నేను మాటిస్తున్నాను, ఈ 5 సంవత్సరాల్లో టెక్కలి నియోజకవర్గంలో ఏ ఊరిలో చూసినా సిమెంట్ రోడ్డు ఉండాలి. ఊరు నుంచి మండలానికి రావాలంటే తారు రోడ్డు ఉండాలి. మండలం నుంచి జిల్లాకు వెళ్ళాలంటే డబుల్ రోడ్డు ఉండాలి. నేను చెప్పాను, మీరు రాసుకోండి. ఈ 5 సంవత్సరాల్లో ఆ విధంగా అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేస్తాం. దీనికి తోడు మన దగ్గరలోనే మూలపేట పోర్టు వస్తుంది. పోర్టు కూడా శరవేగంతో పనులు చేయిస్తున్నాం. రేపు 2 మాసాల్లో మొదటి షిప్పు మూలపేటకు వచ్చే విధంగా ప్రణాళిక వేసుకుని పనిచేస్తున్నాం. మూలపేట పోర్టు వస్తే దానికి అనుబంధంగా పరిశ్రమలు వస్తాయి. ఇప్పటికే పోటా పోటీలుగా వస్తున్నారు. మేము లక్షల కోట్లు పెట్టి పెట్టుబడి పెడతాం. మేము.